తెలంగాణ జాగృతి పార్టీని కూడా తెలంగాణలో ఆహ్, బలోపేతం చేయబోతున్నారు కవిత గారు. ఇదంతా సాధ్యమైతదంటారా మరి?
అంటే ఒక పొలిటికల్ పార్టీగా అంటే ఆమె కొంత ఇమేజ్ ఉంది, ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంది.
గట్టిగా చెప్పు. హ్మ్. వాయిస్ బెట్
అదేవిధంగా ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీలో ఆమె నెంబర్ ఫోర్, అంటే కేసీఆర్ గారి తర్వాత, హరీష్ రావు గారి తర్వాత, కేటీఆర్ గారి తర్వాత నెంబర్ ఫోర్ ప్లేస్.
హ్మ్.
సో జాగృతి ఏవైతే స్వచ్ఛంద సంస్థ ఉందో ఆ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఆమె లాస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ చేసిన ఏవైతే గ్రాఫ్ ఉందో ఆ గ్రాఫ్ కూడా ఇప్పుడు ఈమెకి సపోర్టెడ్గా ఉన్నారు. సో ఈ రెండు అంశాలు. ఇంకో అంశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రాంతీయ పార్టీ లేదు. ఇప్పుడు మన తీన్మార్ మల్లన్న గారు పెట్టారు పార్టీ, ఆ పార్టీ తప్ప ఇంకో ప్రాంతీయ పార్టీ లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, బీజేపీ పార్టీ జాతీయ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ జాతీయ పార్టీ, మూడు కూడా జాతీయ పార్టీలే, ప్రాంతీయ పార్టీ అంటూ లేదు. సో ప్రాంతీయ పార్టీకి స్కోప్ ఉంది, స్కోప్ ఉంది కాబట్టి కవిత గారు పార్టీ పెట్టచ్చు, పెడితే వర్కౌట్ అవుతుంది అనే ఆలోచన రావడానికి ప్రధానమైన కారణం.
హ్మ్. ఇప్పుడు జాగృతి పార్టీ అనేది ఒక ఓన్లీ బీసీల పార్టీ అంటారా మరి మీరు?
నేను బీసీల పార్టీ అని నేను అనుకోను.
హ్మ్.
బీసీలు పెడితేనే అది బీసీల పార్టీ అవుతుంది, వేరే వాళ్ళు పెట్టి బీసీ పార్టీ అంటే అది ఎలాగవుతుంది?
హ్మ్. హ్మ్.
సో బీసీలు పెడితేనే అది బీసీ పార్టీ అవుతుంది.
హ్మ్.
సో దేవేందర్ గౌడ్ గారు పార్టీ పెట్టారు, అది బీసీల పార్టీ చెప్పుకోవచ్చు. సో బీసీలు పెడితేనే బీసీ పార్టీ పెడుతుంది, ఎవరో పెట్టి అది బీసీల పార్టీ అంటే అది వర్కౌట్ కాదు.
హ్మ్.
సో బీసీ నినాదం అనేది ఎత్తుకున్నారు.
హ్మ్.
సో బీసీ నినాదం అనేది కవిత గారు ఎత్తుకున్నారు, బీసీ నినాదం అనేది తీన్మార్ మల్లన్న ఎత్తుకున్నారు. కానీ ఇద్దరికి పడే అవకాశాలు తక్కువ ఉంటాయి. సో వా పబ్లిక్ ఫీల్ అవ్వాలి ఆ రకమైన ఉద్యమాలు కానీ వాళ్ళకి బీసీ సమాజ వర్గానికి చేయాల్సిన సర్వీస్ కానీ చేయగలిగితేనే వస్తుంది.
హ్మ్. హ్మ్. తెలంగాణ జాగృతి పార్టీ ద్వారా చాలా డెవలప్‌మెంట్స్ కూడా చేస్తాం. ఎందుకంటే గతంలో ఉన్న బీఆర్ఎస్ కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ కావచ్చు, ఎలాంటి డెవలప్‌మెంట్స్ చేయలేదు. జాబ్ క్యాలెండర్ కూడా రివీల్ చేయలేదనేసి కూడా ఆహ్, ఆ ఆ అంశంతోటే ఇప్పుడు పోరాడుతున్నా అనేసి కూడా కవిత గారు చెప్పుకుంటూ వస్తున్నారు. ఇదంతా సాధ్యమైతదంటారా మరి?
ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన సమస్య నిరుద్యోగ సమస్య, ఏపీలో కానీ ఇక్కడ కానీ. సో ఈ రోజు కూడా శ్రీధర్ బాబు గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, గవర్నమెంట్ జాబులు మేము పూర్తిగా అందరికీ ఇవ్వలేము, మీరు ప్రైవేట్ జాబులు కూడా మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంటుందని కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు.
హ్మ్.
సో ఆ వాతావరణం చూసుకుంటే నిరుద్యోగులు ప్రధానంగా బలంగా ఏ ఏ అయితే తెలంగాణ రాష్ట్రం కోసం నిరుద్యోగులు బలంగా పోరాటం చేశారో ఇక్కడ నిరుద్యోగం అంశం, బీసీల అంశం, రెండు అంశాలు కూడా ప్రధానమైన అంశాలు. సో పొలిటికల్గా ఇన్ఫ్లుయెన్స్ చేసే అంశాలు.
హ్మ్.
సో నిరుద్యోగుల అంశం కూడా ఇప్పుడు ఆమె ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి ఆ రకమైన స్కోప్ అంటే క్వశ్చన్ చేసే రైట్స్ ఉంటాయి.
హ్మ్.
సో మా పార్టీ అధికారంలోకి వస్తే మేము ఇస్తాము అంటే ఆ ట్రస్ట్ ఇంకా కవిత గారి మీద లేదు.
రాజీనామా కూడా కోరారంట కదా!
రాజీనామా చేసి ఫోర్ ఫోర్ మంత్స్ అయింది, మొన్న మండలిలో ఆమె రాజీనామా చేసింది.
హ్మ్. హ్మ్.
సో రాజీనామా ఎందుకు ఆమోదించలేదంటే ఒక రాజీనామా రెండు చాలా రకాలు ఉంటుంది. అంటే గవర్నమెంట్ సపోర్ట్ అంటే ఫైనాన్షియల్ ఏమైనా ఇవ్వకపోయినా, రెండోది ఆమె ఏదైనా ఎమోషనల్ సిచ్యువేషన్లో ఉన్నా రాజీనామా ఆమోదం తెలపరు, లేదా ఆమె మహిళ కాబట్టి ఎవరినైనా ఒత్తిడి చేసి ఉండొచ్చేమో ఆ రకం కూడా.
హ్మ్.
అంటే ఏదైనా రాజీనామా వెంటనే ఆమోదం తెలపరు.
హ్మ్.
చట్టసభల్లో ఎప్పుడు కూడా రాజీనామాలు ఎమ్మెల్సీ కాదు ఎమ్మెల్యే రాజీనామా కూడా వెంటనే ఆమోదం తెలపదు, తెలపరు, తెలపకూడదు కూడా.
హ్మ్.